మొన్నటి వరకు డాక్టర్ యాక్టర్లు వారిద్దరి మధ్య ఆ బంధం ఏనాటిదో కాగా నామినేటెడ్ సెడు వారిద్దరి మధ్య చిచ్చు పెట్టింది.
హాయ్
ఎప్పుడూ ప్రతి సమయంలో ఆప్యాయంగా కలిసి ఉండే వారిరువురు కాస్త నేడు ఎడమొహం పెడమొహంగా కనిపిస్తుంటే ఒకరి కళ్ళలోకి మరొకరు చూడలేమన్నట్లుగా మారిపోయారు.
కోపమా నా పైన ఆపవా ఇకనైనా, అంతగా బుస
స్పీచ్లోను సైతం పేరు తలిచే ఇంట్రెస్ట్ లేదన్నట్లుగా ఒకరు వారిస్తే మరొకరు కూడా అదే బాటలో అంటూ తన కోపాన్ని తీర్చుకున్నారు.
కొడుతుంటే నేను తాళగలనా?
చాలులే నీ నటన సాగదే,
గతనాడు నువ్వు లేక నేను లేను అన్న రకంగా ఉన్నవారు కాస్త నేడిలా కనిపిస్తే కలిసి ఉన్నట్టుగానే ఉంటారు, కానీ ముఖం తిప్పేసుకుంటున్నారు. కయ్యానికి సయ్యనట్లుగా మారిపోయారు. మరి ఈ యాక్టర్ డాక్టర్ కథ ఏమిటి అనుకుంటున్నారా? Watch focus.
మాజీ బోర్డు సభ్యురాలు, అదేవిధంగా మాజీ బోర్డు సభ్యులు ఇక్కడ విచ్చేసిన కాలనీ ప్రజలు.
చాలులే నీ నటన సాగదే ఎటుపైనా.
రోడ్డు రోడ్ల మీద ఎక్కిండు. అది ఇక్కడ డ్రైనేజీలు బయట మీద కూర్చోాలి. ఎమ్మెల్యే గారు, నామినేటెడ్ మెంబర్ గారు.
నీ నటన సాగదే ఎటుపైనా ఎంతగానో.
కంటోన్మెంట్ రాజకీయాల్లో వారంతా కలిసి ప్రయాణం చేశారు. బోర్డు సభ్యులుగా వారి పత్నిలు పనిచేస్తే వారి పతులుగా నాటి నుంచి మొన్నటి వరకు వారి మధ్య అన్యోన్యమైన సంబంధం ఉంది. వారే ప్రస్తుత నామినేటెడ్ సభ్యులు రామకృష్ణ అయితే ఇంకొకరు త్వరలో నామినేటెడ్ పదవి కుర్చీ ఎక్కుతానంటూ ఎదురు చూస్తున్న బానుక నర్మదా మల్లికార్జున్ దంపతులు. నామినేట్ పోటీలోకి బానుక రావడం, ఆ తర్వాత మరింతగా దూరం పెరిగిపోవడం జరిగిపోగా కార్యక్రమంలో వారిద్దరి మధ్య దూరం మరింతగా కనిపించింది. ఒకరు ఇటు వస్తే మరొకరు అటు వెళ్లడం, ఎదురుగా వస్తే మొహం తిప్పుకోవడం, ఇక పలకరింపులు దక్కకపోగా చివరికి స్పీచ్ లో సైతం నామినేటెడ్ మెంబర్ అంటూ బానుక తలిస్తే బోర్డు మాజీ సభ్యులు అంటూ రామకృష్ణ తలచి ముగించేశారు. ఇలా వారిద్దరి మధ్య పలకరింపులు దూరం అయిపోగా నేడు ఆ దూరం కాస్త మరింతగా ఉత్తర దక్షిణ ధృవాలుగా మారిపోయింది.
చూపవ కాస్తైనా.
మన దారులు ఎప్పటికైనా కలిసేనా.
పదవులు శాశ్వతం కాదు, పార్టీలు శాశ్వతం కాదు. కానీ నాడు కలిసి ఉన్న ఈ ఇద్దరి మధ్య నేడు దూరం కాస్త తారస్థాయికి చేరిందో నాడు ఒకటిగా కలిసి హామీలు అందించి ప్రారంభోత్సవం చేసిన ఇరువురు నేతలు ఒకరికొకరం తెలియదు అన్నట్లుగా ఉండడం విశేషం. ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రేఖా గుప్తా గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మహిళలకు అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తూ మహిళా సాధికారతకు తోడ్పడుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు. మహిళలు అన్ని రంగాల్లో రాణించేలా ప్రోత్సాహాన్ని అందిస్తూ రాజకీయాల్లో మహిళా శక్తిని చాటి చెప్తున్న బీజేపీ పార్టీకి అభినందనలు. కంటోన్మెంట్ లో బీజేపీని బలోపేతం చేస్తూ ముందుకు సాగుతున్న మహిళా మోర్చా సభ్యులకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అభినందనలు. బానుక నర్మదా మల్లికార్జున్, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షురాలు. ఇంజనీర్ ఫణికుమార్ లాయర్లా వాదించారు.
నేను మీది ఏదైనా కేసు కోర్టులో ఉంది కదా.
బాధితులు ఇదెక్కడి న్యాయమంటూ ప్రశ్నించారు.
నవ్వకండి సార్, నేను సీరియస్ చెప్తున్నా.
సీరియస్.
మీరు నవ్వుకుంటున్నా కూడా మంది ముంచకండి.
తేడాలొస్తే పెట్రోల్ బాటిల్ సిద్ధమంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందంటూ సీఐ సెలవిచ్చారు. జూనియర్ ఇంజనీర్లంతా ఏం జరుగుతుందా అంటూ ఎదురు చూస్తుంటే ఎంపీ మాటతో వారం రోజుల విరామం అంటూ ప్రకటించేశారు.
నువ్వు ఇప్పుడు పరిస్థితి ఈయన గరీబోడు ఒక చిన్న హ్యుమానిటరీ గ్రౌండ్లో శాంక్షన్ ఇచ్చినామని మనం మాట్లాడుతున్నాం. నేను చెప్పేది ఏంటంటే వేరే బలవంతుడు అనాథరైట్ ఉందనుకో, మేము ఎవరిని కూడా లెక్క
సీజింగ్ ఆర్డర్తో వచ్చిన కంటోన్మెంట్ ఇంజనీర్లు రూల్స్ మీరారు, ఇక తప్పదంటూ సెలవిస్తే ఏళ్ల నాటి నుంచి కోర్టు బోర్డు చుట్టూ తిరిగి చివరికి అనుమతి దక్కింది అనుకుంటే ఇదే తిరకాసు అంటూ బాధితులు ఎదురు తిరిగారు. గంటపాటు హంగామా సాగితే ఇక చివరి నిమిషంలో ఎంట్రీ ఇచ్చిన సీఐ లక్ష్మీనారాయణ రెడ్డి శుభం కార్డు వేస్తే ఎంపీ గారి విజ్ఞప్తితో మీకు మరో వారం రోజుల సమయం ఇస్తూనే అంటూ ఫణికుమార్ స్పష్టం చేశారు. మరి ఏంటి ఈ ఇంటి పంచాయతీ అనుకుంటున్నారా? Watch focus.
చేయలేము. అదే మీరు బలమైన వాళ్ళు అయితే ఇవాటికి అరెస్ట్ చేసి నేను చేసే పని చేసేది.
మరి అరెస్ట్ చేస్తే బెయిల్ తెచ్చుకొని మళ్ళీ అయ్యే పని అయితే.
కంటోన్మెంట్ సిక్ విలేజ్ లోని 2-6-21 నూతన గృహం ఇది. రాజు సన్ ఆఫ్ శివయ్య పేరుతో భవన నిర్మాణానికి అనుమతులు పొందగా ఆ అనుమతుల కోసం కోర్టు చుట్టూ కంటోన్మెంట్ బోర్డు చుట్టూ తిరిగి చివరికి సాధించారు. అయితే కొత్తగా ఇల్లు కడుతుండగా ఇదే సర్వే నంబర్ నాది అంటూ శివనారాయణ అనే వ్యక్తి కోర్టును ఆశ్రయించారు. అయితే 21, 21/A survey నంబర్ల మధ్య పంచాయతీ ఉండగా కేసు కోర్టుకెక్కింది. రాజు ఇప్పటికే పలుమార్లు కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి చివరికి కంటోన్మెంట్ బోర్డు అనుమతి తీసుకుని ఇంటి నిర్మాణం చేపట్టారు. ఈ సమయంలో మరలా కోర్టు నుంచి తన సర్వే నంబర్తో ఇల్లు కడుతున్నారంటూ శివనారాయణ కోర్టును ఆశ్రయించడంతో వెంటనే పనులు ఆపేయాలంటూ బోర్డు అధికారులు రాజుకు నోటీసులు అందించారు. ఈ రోజు ఏకంగా కోర్టు ఆదేశాలతో సీజింగ్ ఆర్డర్ రావడంతో రాజు కుటుంబ సభ్యులు అధికారుల తీవ్రపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. మొదట ఇంజనీర్ జిష్ణు వారించి సముదాయించే ప్రయత్నం చేసినా వారు వినకపోవడంతో ఇక చివరికి సీసీపీ ఫణికుమార్ ఇంజనీర్ల బృందంతో పాటు స్థానికుల పోలీసులతో కలిసి ఎంట్రీ ఇచ్చారు. అనుమతులు ఇవ్వడం జరిగిందని, కానీ ఇప్పుడు ఈ విషయం కోర్టుకు వెళ్లడంతో పనులు ఆపాలని నోటీసులు ఇచ్చామని, కానీ వినకపోవడంతోనే ఇంతవరకు వచ్చిందని ఫణికుమార్ వారితో వాదించగా కోర్టు బోర్డు చుట్టూ తిరిగి తిరిగి చివరికి అనుమతులు పొందేసరికి ఏళ్లు గడిచిపోయాయని, ఇప్పుడు కొత్తగా మరలా నోటీసులు వచ్చాయంటూ సీజ్ చేస్తామంటూ పోలీసులతో రావడంతో ఎంతవరకు కరెక్ట్ అంటూ బాధితులు ఫణికుమార్ ముందు తమ ఆవేదన తెలియజేయగా దీంతో ఆగ్రహానికి లోనైన బాధిత కుటుంబ సభ్యులు పెట్రోల్ బాటిల్తో రావడంతో పరిస్థితి మారిపోగా వెంటనే పోలీసులు అతన్ని అదుపులో తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఇక చివరికి ఎంపీ ఈటల దృష్టికి విషయం తీసుకెళ్తామని కాస్త సమయం ఇవ్వాలంటూ కోరడంతో ఎంపీ ఈటల సమాచారం అందించి విషయం తెలుసుకున్న అధికారులు నిరుపేదలకు ఇబ్బంది పెట్టవద్దంటూ సూచించారు. ఈ తరుణంలో సీఐ లక్ష్మీనారాయణ రెడ్డికి ఇక్కడ పరిస్థితిని అధికారులు తెలియజేయడంతో ఎంట్రీ ఇచ్చిన ఆయన ఏది జరిగినా చట్ట ప్రకారమే చేయడం జరుగుతుందని, అన్యాయం జరిగిందనుకుంటే కోర్టును ఆశ్రయించాలంటూ సూచించగా నిరుపేదలకు సంబంధించిన విషయం కావడంతో వారం రోజుల సమయం ఇస్తున్నట్లు స్పష్టం చేసి ఇంజనీర్ల బృందం వెనుతిరిగారు.
डायरेक्ट कर सकता हूँ, मेरा लोग है।
ఏ అవసరం లేదు ఫోటో.
अच्छा, సరే
వాళ్ళు ఇల్లు కట్టుకోవచ్చు, బిల్డింగ్లు కట్టుకోవచ్చు అని అప్పుడు మేము.
సరే సరే.
అనుమతి ఇచ్చే సమయంలో అన్ని పత్రాలు పరిశీలించి పర్మిషన్ ఇచ్చిన అధికారులు ఇప్పుడు ఈ తతంగం కోర్టుకెక్కడంతో పాటు అటు నుంచి ప్రెషర్ రావడంతో ఇక తప్పదంటూ ఎంట్రీ ఇవ్వగా అక్కడ ఉన్న హడావిడితో పాటు వారి పరిస్థితిని అర్థం చేసుకుని వారం రోజుల సమయం ఇవ్వడం గమనార్హం. తప్పుల తడకగా మారిన శిలాఫలకంలో మార్పులొచ్చాయి. ఏడాదినే మార్చేసిన రాతపై స్టిక్కర్ పడింది. పనులు మావే కాని శిలాఫలకం మాత్రం మాది కాదంటూ సెలవిచ్చిన అధికారి తీసుకున్న చర్యలో లేక కాంట్రాక్టర్ వ్యవహారమో మరి కాలనీవాసుల పనితనమో కానీ మొత్తానికి శిలాఫలకంపై డేటు మారిపోయింది. లక్షల్లో వెచ్చించి చేస్తున్న పనులకు జ్ఞాపకంగా ఉండే శిలాఫలకం విషయంలో మాత్రం అధికారులు నిర్లక్ష్యం వహించగా మాకు సంబంధం లేదంటూ యువ ఇంజనీర్ తేల్చేయగా మరి ఎవరి పనితనమో కానీ మొత్తానికి శిలాఫలకంపై స్పందించి తేదీలు మార్చేశారు. కంటోన్మెంట్ 6వ వార్డులోని టెంపుల్ వ్యూ కాలనీలో గత 2 రోజుల క్రితం 37 లక్షలకు పైచిలుకు రూపాయలతో అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వ్యవస్థ పనుల ప్రారంభోత్సవానికి శ్రీకారం చుట్టారు. అయితే అతిథులుగా ఎమ్మెల్యే, నామినేటెడ్ సభ్యుడు హాజరు కాగా స్థానికులుగా మాజీ మెంబర్లుగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు బానుక నర్మదా మల్లికార్జున్తో పాటు సదాకేశవరెడ్డిలు హాజరయ్యారు. మొదటి నుంచి ఇదేదో కొత్తగా ప్రారంభోత్సవం చేస్తున్నట్లు అధికారులు కన్ఫ్యూజన్ కు గురవుతూ కొబ్బరికాయలు కొట్టిన తర్వాత ప్రారంభోత్సవం అని కాసేపు, కట్టెలు లాగిన తర్వాతే కొబ్బరికాయలు కొట్టాలంటూ మరికొంత కాసేపు కథ సాగగా చివరికి రెండు విధాలుగా చేసే అధికారులు మమ అనిపించారు. అయితే అంతా అయిపోయిన తర్వాత అభివృద్ధి పనులను తీపి జ్ఞాపకంగా ఉండే శిలాఫలకం విషయంలో మాత్రం ఎంపీగా ఈటల, ఎమ్మెల్యేగా sri ganesh, నామినేటెడ్ మెంబర్గా రామకృష్ణ, బోర్డు అధ్యక్షుడు సీఈఓ పేర్లను రాయించిన అధికారులు ఇది మా హయాంలో జరిగిందంటూ కింది వరుసలో సీసీపీగా ఫణికుమార్, స్థానికంగా ఆ వార్డు ఇంజనీర్గా ఉన్న జిష్ణు శ్రీనివాస్ పేర్లు లిఖించారు. ఇంతవరకు బాగానే ఉంది. వార్డులో ఏ అభివృద్ధి కార్యక్రమమైనా అందుకు బాధ్యుడిగా స్థానిక ఇంజనీర్దే కాగా ఎవరు చేయిస్తున్నామన్నది పక్కకు పెడితే అన్నింటా బాధ్యతగా ఆయనదే కాగా 2025లో ప్రారంభించిన పనులను కాస్త 2024కు మార్చేశారు. అయితే ఈ విషయం ఏంది ఇలా అంటూ యువ ఇంజనీర్ను జిష్ణు శ్రీనివాస్ను కోరితే అది కాలనీవాసులు ఇష్టం, వారే పెట్టుకున్నారంటూ సమాధానమిచ్చి వెళ్ళిపోగా మరి వార్తా కథనానికి స్పందించారో లేక మరలా ప్రశ్నలు ఎవరు సంధించారో కానీ మొత్తానికి శిలాఫలకంపై ఉన్న తప్పును మాత్రం సరిచేశారు. 2024 నెంబర్లోని చివరన గల 4 నెంబర్ను మార్చి 5ను తగిలించేయగా ఇక తప్పులను తప్పించి ఒప్పుగా మార్చేశారు.
Check one, check two.
ప్రారంభోత్సవ కార్యక్రమంలో శిలాఫలకం పెట్టడం అంటే ఏదో టైంపాసు కాదు, అది వారి హయాంలో జరిగిందంటూ తీపి జ్ఞాపకంగా ఉండేదే శిలాఫలకం కాగా మాకు బాధ్యత లేదంటూ వ్యవహరిస్తే అందరూ ఎల్లయ్యా మల్లయ్యలు ప్రారంభించేశామంటూ కొత్త శిలాఫలకాలు పెట్టుకోవచ్చు అని చెప్పినట్లే కాగా ఇప్పటికైనా ఇంజనీర్ శిలాఫలకాల విషయంలో జాగ్రత్త వహిస్తారా లేక కాంట్రాక్టర్ ఇష్టమంటూ వదిలేస్తారా లేక ఎవరైనా పెట్టుకోండి అంటూ చోద్యం చూస్తారా అన్నది వేచి చూడాలి.
Check one, check two.
ఢిల్లీలో మహిళా ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారంతో కంటోన్మెంట్లో మహిళా నాయకురాలు కేకులు కట్ చేసుకుని సంబరాలు చేసుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారమే నిదర్శనమని స్వీట్లు పంచుకుంటూ సంబరాల్లో మునిగి తేలారు. కంటోన్మెంట్ 6వ వార్డులో బోర్డు మాజీ ఉపాధ్యక్షులు బానుక నర్మదా మల్లికార్జున్ ఆధ్వర్యంలో మహిళలతో కలిసి మోదీ చిత్రపటం వద్ద స్వీట్లు పంచుకుంటూ సంబరాలు చేశారు. బీజేపీ మహిళలకు అత్యధిక ప్రాధాన్యత కల్పిస్తూ వారి రాజకీయ ఎదుగుదలకు ఎంతగానో కృషి చేస్తుందని బానుక నర్మదా మల్లికార్జున్ అన్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి సీటు కొరకు ఎందరో ప్రయత్నించినప్పటికీ రేఖా గుప్తాకు అవకాశం కల్పించి ప్రధాని నరేంద్ర మోదీ మహిళలకు ప్రాధాన్యత కల్పించిందని బానుక నర్మదా మల్లికార్జున్ అన్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా నిర్మలా సీతారామన్, దేశ రాజధాని ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తలకు అవకాశం కల్పిస్తూ మహిళల సాధికారతకు బీజేపీ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందని ఆమె అన్నారు. రానున్న రోజుల్లో secunderabad contonment నియోజకవర్గంలో సైతం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ల ప్రోత్సాహంతో మహిళలకు కీలక పదవుల్లో తగిన ప్రాధాన్యత కల్పిస్తారని బానుక నర్మదా మల్లికార్జున్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మహిళా సీనియర్ నాయకులు స్వరూపతో పాటు మహిళా నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మోదీ గారి నాయకత్వం, మోదీ గారి నాయకత్వం. రాష్ట్ర పార్టీ ప్రెసిడెంట్ కిషన్ రెడ్డి అన్న గారికి, మల్కాజ్గిరి ఎంపీ గారైన విఠల్ రాజేందర్ అన్న గారికి వాళ్ళకు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే రోజులలో అన్న మీరు కూడా మహిళలకు పెద్ద ఎత్తున అవకాశం జిహెచ్ఎంసీలో కానీ ఇటు కంటోన్మెంట్లో కానీ మహిళలకు పెద్ద ఎత్తున అవకాశం ఇవ్వాలని మేము ఆశిస్తూ, మహిళా శక్తి ఏందో మేము చూపిస్తామని రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీలో ప్రతి మహిళ చురుకుగా పనిచేస్తూ బీజేపీ పార్టీ అత్యధిక మెజార్టీతోని గెలిచే విధంగా జిహెచ్ఎంసీ కానీ కంటోన్మెంట్ కానీ గెలిచే విధంగా మేము మహిళలమందరం మీకు తోడుగా ఉంటామని తెలియజేస్తున్నాం.
ఎమ్మెల్సీ అభ్యర్థుల గెలుపు కొరకు జిల్లాలో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తూ మరోవైపు మోండా డివిజన్ కార్పొరేటర్గా డివిజన్లో పర్యటనలు చేస్తూ ఏమాత్రం సమయం వృధా చేయకుండా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బిజీ బిజీగా మారారు. టీచర్స్ ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా పటాన్చెరు మండల ఇన్ఛార్జిగా కొనసాగుతున్న కొంతం దీపికా నరేష్ ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. మరోవైపు మోండా డివిజన్లో సైతం పర్యటిస్తూ స్థానికంగా నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు.
తెలుసు కదా లోపల.
మోండా డివిజన్ టీచర్స్ కాలనీ పార్కులో టాయిలెట్స్ ధ్వంసమయ్యాయి. పార్కుకు వచ్చే సందర్శకులు మూత్రశాలలు లేక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. విషయం తెలుసుకున్న కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ప్రత్యేక చొరవ తీసుకుని HWSSB manager Sravanthi, field officer శ్రీకాంత్ల సహకారంతో మరమ్మతు పనులను చేపట్టారు.
ఇప్పుడు జిహెచ్ఎంసీ చేయాలంటే మళ్ళీ జిహెచ్ఎంసీ చిన్న ప్యాచ్ మాత్రం చేయదు.
మోండా డివిజన్లోని మారేడుపల్లి పార్కులో గత 38 సంవత్సరాలుగా హోమియో డిస్పెన్సరీ కొనసాగుతోంది. మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ నిర్మాణం చేపట్టడంతో డిస్పెన్సరీని మరో చోటుకు తరలించడంతో వైద్యులకు సౌకర్యాలు లేక ఇబ్బందులకు గురవుతూ వచ్చారు. డిస్పెన్సరీకి వెళ్లే రోగుల సంఖ్య గణనీయంగా తగ్గింది. స్థానికంగా నెలకొన్న సమస్యపై దృష్టి పెట్టిన కొంతం దీపికా నరేష్ పలుసార్లు కేంద్ర శాఖ ఆయుష్ డిపార్ట్మెంట్ ఐఏఎస్ ప్రశాంతి దృష్టికి మరియు secunderabad జోనల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. పలుసార్లు అధికారులతో సమావేశమై మారేడుపల్లిలో యథావిధిగా హోమియో డిస్పెన్సరీ కొనసాగించాలని విజ్ఞప్తి చేయడంతో మారేడుపల్లి మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ప్రాంగణంలో ఉన్న ఓ రూమ్ను కేటాయించారు. హోమియో డిస్పెన్సరీకి కేటాయించిన రూమ్ను పరిశీలించడంతో పాటు మరమ్మతు పనులను కొంతం దీపికా నరేష్ గురువారం పరిశీలించారు. ఈ సందర్భంగా డిస్పెన్సరీ ఏర్పాటుకు సహాయ సహకారాలు అందించిన అధికారులకు కొంతం దీపికా నరేష్ కృతజ్ఞతలు తెలిపారు.
పైప్ లైన్ కనెక్షన్ చేయలేదు అప్పుడు మా ఇంటికి నల్లలు పెట్టేస్తారు అయిపోతుంది.
లైన్ జరిపేటప్పుడు.
నల్లలు పెట్టేస్తే అయిపోతుంది.
కుమ్మరిగూడ అంగన్వాడీ కేంద్రాన్ని కొంతం దీపికా నరేష్ గురువారం సందర్శించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అంగన్వాడీ కేంద్రంలో ఉంటున్న విద్యార్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు.
secunderabad ఎమ్మెల్యే పద్మారావుకు పరామర్శల వెల్లువ కొనసాగుతుంది. డెహ్రాడూన్లో గుండెపోటుకు గురై చికిత్స పొంది secunderabad కు తిరిగి వచ్చిన పద్మారావును పలువురు కలుస్తూ ఆరోగ్య విషయాలను అడిగి తెలుసుకుంటున్నారు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి, సీనియర్ నాయకుడు గాంధారి కిషోర్లు గురువారం టకరాబస్తీలోని పద్మారావు నివాసం వద్ద పద్మారావును కలిసి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆరోగ్య విషయాలను అడిగి తెలుసుకున్నారు. మరికొద్ది రోజులు విశ్రాంతి తీసుకోవాలని వారు పద్మారావుకు సూచించారు. సనత్ నగర్ నియోజకవర్గం సనత్ నగర్ డివిజన్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే talasani srinivas yadav గురువారం పర్యటించారు. డివిజన్కు చెందిన పలువురు ఎమ్మెల్యే talasani srinivas yadav దృష్టికి పలు సమస్యలు తీసుకెళ్లడంతో అధికారులను వెంటబెట్టుకుని తలసాని శ్రీనివాస్ యాదవ్ పర్యటనలు నిర్వహించి వెనువెంటనే వారి సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేశారు. పలు చోట్ల అభివృద్ధి పనులు ప్రారంభించగా మరికొన్ని చోట్ల స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేలా తలసాని శ్రీనివాస్ యాదవ్ కృషి చేశారు. బల్కంపేట గ్రేవ్యార్డ్ సమీపంలో డీసీఎం వాహనాలను పార్కింగ్ చేయకుండా ఇబ్బందులు గురి చేస్తుండటంతో పార్కింగ్ స్థలం లేక డీసీఎం డ్రైవర్లు ఎదుర్కొంటున్న ఇబ్బందులను తలసాని దృష్టికి తీసుకెళ్లడంతో తలసాని శ్రీనివాస్ యాదవ్ ట్రాఫిక్ పోలీసు అధికారులతో కలిసి పర్యటించి వాహనాలు పార్కింగ్ చేసుకునేందుకు వెసులుబాటు కల్పించాలని తలసాని సూచించారు. అనంతరం ఎస్ఆర్టీలోని భరత్ సింగ్ పార్క్ వద్ద 20 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన నూతన రోడ్డు పనులను తలసాని శ్రీనివాస్ యాదవ్ పరిశీలించారు. ఈ సందర్భంగా స్థానికులు పలు సమస్యలను తలసాని దృష్టికి తీసుకెళ్లారు. సివరేజ్ లైన్ను రీమోడలింగ్ చేయాలని కోరారు. తాగునీటి సమస్య నెలకొందని పరిష్కరించే దిశగా కృషి చేయాలని స్థానికులు విజ్ఞప్తి చేయడంతో సంబంధిత సమస్యను అధికారులకు తలసాని శ్రీనివాస్ యాదవ్ వివరించడంతో పాటు వెనువెంటనే పరిష్కరించేలా కృషి చేయాలని సూచించారు. ఎమ్మెల్యేగా సనత్ నగర్ నియోజకవర్గంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులను నిర్వహిస్తూ సనత్ నగర్ను అభివృద్ధి పదంలో తీసుకెళ్లడంతో జరుగుతుందని తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. కార్పొరేటర్ కొలన్ లక్ష్మితో పాటు బీఆర్ఎస్ నాయకులు బాలరెడ్డి, ఖలీల్, శేఖర్, జమీల్, ఫాజిల్, నోమన్, వసీం, పురుషోత్తం తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తన అనుభవాలను పంచుకుంటూ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో బిజీ అయ్యారు. ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా జోరుగా ప్రచారాన్ని చేపట్టారు. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా సిరిపూర్ కాగజ్ నగర్లో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎమ్మెల్సీ అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డిని భారీ మేజర్తో గెలిపించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కోరారు. దేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో నిలపాలనే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 18 గంటలు అహర్నిశలు పనిచేస్తున్నారని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని శ్రీ గణేష్ విజ్ఞప్తి చేశారు.
పోటీ పడేది ఒక్క పార్టీతో కాదు, వాళ్ళిద్దరు వేరే వేరైతే కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఖరారైపోయిన గెలుపు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి బీజేపీ బీఆర్ఎస్ ఒకటై వాళ్ళిద్దరు కలిసి ఒకటే బీజేపీ క్యాండిడేట్ పెట్టింది. మీరు దయచేసి ఆలోచించాల్సిన విషయం, ఈరోజు రాష్ట్రంలో లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు అబద్ధం ఆడే పార్టీలు ఎవరైనా ఉన్నట్టే బీఆర్ఎస్, బీజేపీ. ఇవన్నీ అసత్యాలన్నీ మాట్లాడుగా బీఆర్ఎస్ బీజేపీ సోషల్ మీడియాలో తిట్ట. వారు సోషల్ మీడియాలో లేనిది ఉన్నట్టు అన్ని దుష్ప్రచారాలు చేయడం నంబర్ 1. వాళ్ళ దుష్ప్రచారాలు తిరిగి కొట్టాలంటే.
ఓ ప్రముఖ పత్రికకు చెందిన జర్నలిస్ట్పై బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదు కావడం దురదృష్టకరమని మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ విమర్శించారు. జర్నలిస్టుల స్వేచ్ఛను హరించేలా అక్రమ కేసులు పెట్టడం తగదని మన్నె క్రిషాంక్ అన్నారు. బోయినపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో సీనియర్ జర్నలిస్ట్పై నమోదైన కేసును విరమించుకోవాలని బోయినపల్లి సీఐ లక్ష్మీనారాయణ రెడ్డిని మన్నె క్రిషాంక్ కోరారు.
కాంగ్రెస్ ప్రభుత్వం బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో SC/ST act పెట్టింది. తోటా సుధీర్ అనే ఆంధ్రజ్యోతి పత్రికకు చెందిన విలేఖరి తన వృత్తి ధర్మం పాటిస్తూ జరిగిన అంశాన్ని కాంగ్రెస్ ఎమ్మెల్యే కంటోన్మెంట్లో శ్రీ గణేష్ బీజేపీ నాయకులను ప్రశంసించారు, మీ వల్లనే గెలిచినాము అని చెప్పిన ఏదైతే ప్రకటన ఉందో దాని తర్వాత కక్షపూరితంగా మరి తన మీద 353 BNS మరియు SC/ST act ని ఇవాళ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ లో ఆ విలేఖరి మీద పెట్టడం చాలా దారుణం.
పత్రికా స్వేచ్ఛకు వ్యతిరేకంగా కేసు నమోదు చేసిన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం దురదృష్టకరమని మన్నె క్రిషాంక్ అన్నారు. కక్షపూరితంగా పెట్టిన కేసును వెనక్కి తీసుకోవాలని మన్నె క్రిషాంక్ డిమాండ్ చేశారు. కేసు వెనక్కి తీసుకునేంత వరకు తమ పోరాటం కొనసాగుతుందని మన్నె క్రిషాంక్ అన్నారు. ప్రజాపాలనలో అక్రమ కేసులతో కాంగ్రెస్ నాయకులు ముందుకు సాగుతున్నారంటూ మన్నె క్రిషాంక్ విమర్శించారు.
ఇవాళ రేపు పత్రికల్లో ఇలాంటి వార్తలు రాయకుండా, కాంగ్రెస్ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఒక్క వార్త కూడా, వాస్తవాలను కూడా రాయకుండా ఒత్తిడి పెట్టడానికే ఈ కేసును పెట్టిరు కాబట్టి దీన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా మేము వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. పోలీస్ మరియు కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే తన మీద పెట్టిన SC/ST కక్షపూరిత కేసుని వెనక్కి తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
నగరంలో ప్రసిద్ధిగాంచిన మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో నిర్వహిస్తున్న అన్నప్రసాద కార్యక్రమానికి విశేష స్పందన లభిస్తుంది. మంగళవారం, గురువారం ఆలయంలో నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి దాతలు ముందుకొచ్చి తమ వంతు సహాయాన్ని అందిస్తూ వందల మందికి అన్నప్రసాదాన్ని కల్పిస్తున్నారు.
క్రాంతికుమార్ జయప్రద గారు బాబావారి సన్నిధిలో సేవ చేసుకోవాలని వచ్చి అన్నదానం చేస్తున్నారు. ఈరోజు మనకి అన్నదాతలు క్రాంతికుమార్, జయప్రద గారు. వారికి దత్తానుగ్రహం కలగాలని అందరం కోరుకుందాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ.
మధ్యాహ్న సమయంలో నిర్వహించే అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆలయం వద్ద పలు ప్రాంతాల నుంచి వచ్చిన వారు క్యూ కడుతున్నారు. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో ఉన్న పలు దేవాలయాల్లో పూజలు నిర్వహిస్తున్న భక్తులు స్వచ్ఛందంగా తమ వంతుగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఆ భగవంతుని అనుగ్రహానికి ప్రాప్తులవుతున్నారు. ఆలయం వద్ద అన్నప్రసాద కార్యక్రమ ఏర్పాట్లను చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు నర్సింగరావు, పరమేష్, రామ్మోహన్, బాలరాజ్తో పాటు పలువురు పర్యవేక్షించారు. విజయవంతంగా అన్నప్రసాద కార్యక్రమం కొనసాగించడం జరుగుతుందని చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు తెలిపారు.
సేవలో ఉన్నంత ఆనందం దేంట్లో ఉండదు. 2 కోట్లు పంచిపెట్టినా పోతాయి. మనం ఉన్నా లేకున్నా లేనప్పుడు కూడా 16 వ్యక్తి సేవ చేసినట్టు గుర్తుంటారు. అందువలన సేవలో ఉన్నంత ఆనందం మన జీవితంలో ఏది ఉండదు. దయచేసి ఈ నియమాలు పాటించాలని కోరుతున్నాము.
ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మ, సాయిబాబా దేవాలయ అర్చకులు యుగంధర్, హనుమాన్ దేవాలయ అర్చకులు శ్రీవాత్సవ, శివాలయ అర్చకులు ఆనంద్ పంతులతో పాటు దేవాలయ సిబ్బంది అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నప్రసాదాన్ని అందించారు. ఈ సందర్భంగా అన్నప్రసాదానికి ముందుకొస్తున్న భక్తులకు వారు కృతజ్ఞతలు తెలిపారు.
హైదరాబాద్ కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే కబడ్డీ పోటీలకు ఎంపికైన బోయిన్పల్లి జిల్లా పరిషత్ పాఠశాల విద్యార్థులను బీఆర్ఎస్ యువ నాయకుడు టింకు గౌడ్ అభినందించారు. అండర్ 14 విభాగంలో సబ్ జూనియర్ కేటగిరీలో ఒకే పాఠశాలకు చెందిన 6 మంది విద్యార్థులు ఎంపిక కావడంతో బోయిన్పల్లి పాఠశాల చరిత్రను చాటి చెబుతున్నారని టింకు గౌడ్ అన్నారు. ఈ సందర్భంగా కబడ్డీ పోటీలకు ఎంపికైన తులసి, మంగాయమ్మ, విజయలక్ష్మి, లోహిత, వాసిని, దివ్యలను వారు అభినందించారు. వికారాబాద్లో జరిగే రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీల్లో వారు పాల్గొననున్నారు. జిల్లా పరిషత్ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు చాముండేశ్వరి, ఫిజికల్ డైరెక్టర్ లీలా తదితరులు విద్యార్థులను అభినందించిన వారిలో ఉన్నారు.
చెప్పు పేరు.
5వ వార్డు నుండి కలిసికట్టుగా కుంభమేళాకు తరలివెళ్లిన మహాత్మా గాంధీ నగర్ వాసులు భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. వార్డుకు చెందిన బీజేపీ నాయకులతో పాటు బస్తీవాసులు ప్రత్యేక వాహనంలో ఉత్తరప్రదేశ్కు తరలి వెళ్లారు. ప్రయాగ్ కుంభమేళాలో భాగంగా పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. కుంభమేళాలో భాగంగా నదిలో స్నానాలు ఆచరించి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వందల సంవత్సరాలకోసారి వచ్చే కుంభమేళాలో పాల్గొనడం తమ అదృష్టమని బీజేపీ నాయకులు బన్నప్ప, వీరేష్, మహేష్, నాగరాజ్, మల్లేష్, సాయిలు, మహాదేవ్ తదితరులు తెలిపారు. కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
కంటోన్మెంట్ 1వ వార్డు కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా మరోసారి నిమ్మ వందన నియమితులయ్యారు. రెండవసారి తనను వార్డు అధ్యక్షురాలిగా నియమించడం పట్ల నిమ్మ వందన మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలికి, జిల్లా మహిళా అధ్యక్షురాలికి కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ కార్యాలయంలో గురువారం రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు చేతుల మీదుగా నియామక పత్రాన్ని నిమ్మ వందన అందుకున్నారు. ఈ సందర్భంగా శాల్వాతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా పనిచేయనున్నట్లు నిమ్మ వందన తెలిపారు. కంటోన్మెంట్ 4వ వార్డు కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలిగా బోడా ధనశ్రీని నియమించారు. నియామక పత్రాన్ని రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావు చేతుల మీదుగా గురువారం ధనశ్రీ అందుకున్నారు. కంటోన్మెంట్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు భవానీ సుందర్రాజన్ సమక్షంలో నియామక పత్రాన్ని ధనశ్రీకి అందజేశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎంపికైన అధ్యక్షులకు మహిళా కాంగ్రెస్ నాయకులు తెలిపారు. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి సహాయంతో కంటోన్మెంట్ 6వ వార్డు నందమూరి నగర్ కు చెందిన మహిళలకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కును బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ అందజేశారు. నందమూరి నగర్ కు చెందిన సక్కుబాయి అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. పాండు యాదవ్ ను ఆశ్రయించగా ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేశారు. ఆమెకు మంజూరైన చెక్కును గురువారం ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, పాండు యాదవ్లు అందజేశారు. కంటోన్మెంట్ 7వ వార్డు గాంధీనగర్లో జీవం కోల్పోయిన భారీ వృక్షం ప్రమాదకరంగా మారింది. తరచుగా కొమ్మలు విరిగి పడుతుండటంతో స్థానికంగా నివాసం ఉంటున్న వారు భయాందోళనకు గురవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి నాగినేని సరిత తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన బోర్డు అధికారులు ఎండిపోయిన భారీ వృక్షాన్ని తొలగించారు. ఈ సందర్భంగా బోర్డు అధికారులకు నాగినేని సరిత కృతజ్ఞతలు తెలిపారు.
బ్రాండెడ్ కార్లన్నీ షెడ్లకు తరలిపోయాయి. ఖరీదైన కార్లన్నీ తుప్పుపట్టి రోడ్డు పాలైతే స్పెషల్ డ్రైవ్ తో కంటోన్మెంట్ బోర్డు అధికారులు వాటిని స్వాధీనం చేసుకున్నారు. రోడ్డే కదా అంటూ పార్కు చేసి వదిలేశారు, ఇక మీ కార్లు వేలంపాటలో అమ్మేస్తామంటూ అధికారులు స్పష్టం చేస్తుండగా ప్రధాన రోడ్డుతో మొదలైన స్పెషల్ డ్రైవ్ ఇక గల్లీల వరకు సాగనుంది. 30 రోజుల సమయంలో పెనాల్టీ కట్టలేదా ఇక అంతే సంగతులంటూ అధికారులు ఫిక్స్ అయిపోగా పార్కు చేసి వదిలేసి రోడ్డుపై వాహనాలు, పాదాచారులకు ఇబ్బందిగా మారిన వాహనాలపై స్పెషల్ డ్రైవ్ మొదలుపెట్టేశారు. గత కొద్ది రోజుల క్రితం కంటోన్మెంట్ బోర్డు అధికారులు ఒక నోటీస్ జారీ చేశారు. కాలనీలు, బస్తీలు, ప్రధాన రోడ్లపై పార్కు చేసి సంవత్సరాలు గడుస్తున్నా ఎవరివో తెలియకుండా ఉన్న వాహనాలపై ఇక చర్యలు తప్పవంటూ స్పష్టం చేయగా ఈరోజు ఆచరణలో పెట్టి చూపించారు. బోర్డు సీఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్ పర్యవేక్షణలో ఈరోజు పార్కు చేసిన వాహనాలపై స్పెషల్ డ్రైవ్ ను మొదలుపెట్టారు. ట్రాఫిక్ పోలీసులు కూడా నగరవాసుల ఆదేశాలతో రంగంలోకి దిగగా ఏసీపీ శంకర్రాజు పర్యవేక్షణలో బోయిన్పల్లి సీఐ రవికుమార్ ఆధ్వర్యంలో జాయింట్ రోప్ ఆపరేషన్ కొనసాగించారు. బేగంపేట ఎయిర్పోర్ట్ వెనుక మార్గంలో బోయిన్పల్లి ప్రధాన రోడ్డుపై చాలా ఏళ్లుగా ఖరీదైన వాహనాలు రోడ్డుపై పార్కు చేసి వదిలేశారు. స్కోడాతో పాటు పలు ఖరీదైన కంపెనీ కార్లను అక్కడ దుమ్ము పట్టి గుర్తుపట్టలేని స్థితిలో ఎవరియో తెలియని విధంగా అక్కడ తిష్టవేశాయి. వెంటనే నంబర్ ప్లేట్ల ఆధారంగా కొందరు యజమానులకు సమాచారం అందించగా మరికొన్ని వాటికి నంబర్ ప్లేట్లు కూడా లేని పరిస్థితి. గతంలో ఓ కంపెనీ షెడ్డుకు అక్కడ రిపేర్గా వచ్చిన కార్లను ఇక్కడ రోడ్డుపైనే వదిలేసి వెళ్ళగా ఇక రోడ్డు మొత్తం క్లియర్ చేసే పనిలో కంటోన్మెంట్ బోర్డు అధికారులు ట్రాఫిక్ పోలీసుల సహకారంతో స్పెషల్ డ్రైవ్ ను నిర్వహించారు. తాడ్బండ్ మార్గంలో గత కొద్దేళ్లుగా కార్లని రోడ్లపై పార్క్ చేసి వదిలేయగా ఇక ట్రాఫిక్ లిఫ్టింగ్ వెహికల్ సాయంతో వాటికి టోషన్ కట్టి షెడ్లకు తరలించారు. ఇలా రోడ్డుపై ఉండిపోయిన గుర్తింపు లేని వాహనాలను పదుల సంఖ్యలో బోర్డు అధికారులు స్వాధీనం చేసుకోగా వాటినన్నింటినీ షెడ్డుకు తరలించారు. నెంబర్ ప్లేట్ల ఆధారంగా యజమానులకు సమాచారం అందించగా పెనాల్టీ కట్టి వాహనాలు తీసుకోవాలని సూచించడంతో పాటు 30 రోజుల్లో వాహనాలు తిరిగి తీసుకోకపోతే కంటోన్మెంట్ బోర్డు ద్వారా వేలంపాట నిర్వహించడం జరుగుతుందని హెల్త్ సూపరింటెండెంట్ దేవేంద్ర స్పష్టం చేశారు. కాలనీలతో పాటు బస్తీలు, ప్రధాన రోడ్లలో కొందరు వాహనాలు పార్కు చేసి వదిలేయగా అలాంటి వాహనాలపై ప్రత్యేక దృష్టి పెట్టిన అధికారులు వాహనదారులకు, పాదాచారులకు ఇబ్బంది కలగకుండా వాటినన్నింటినీ తొలగించాలంటూ స్పెషల్ డ్రైవ్ చేస్తుండగా సమాచారం ఇచ్చిన 30 రోజుల్లో మీరు పెనాల్టీ కట్టి వాహనం తీసుకోకపోతే మీ వాహనాలు వేలం వేస్తామంటూ స్పష్టం చేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.